అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఏమంటే ఆనందంగా ఉండటానికి అద్భుతాలు జరగక్కర్లేదండి. జస్ట్ నెగిటివ్ని మన చుట్టుపక్కల రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలు అనేది నా అభిప్రాయం అండి. అలానే ఉదయం నుంచి రాత్రి వరకు ఒక డే లాగ్ అంతా కూడా ఇందులో పెడుతున్నానండి. అలానే అద్భుతాలు ఉంటాయి అనుకోకండి, చాలా నార్మల్ డే, కానీ చాలా ప్లెజెంట్గా అనిపించిన డే కూడా అండి. ఉదయమే మొక్కలన్నిటికీ కొద్దిగా వాటరింగ్ చేద్దాము అని చెప్పి వాటరింగ్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు కృష్ణయ్యకి కూడా ఆ పైపుతోనే అట్లా వాటర్ కొట్టేస్తామండి. మన ఇంట్లో ఉన్న కృష్ణయ్య విగ్రహం సిమెంట్ విగ్రహమే. అది ఎండకి ఎండినా వాడ వానకి తడిచినా ఏమీ అవ్వకుండా ఉండేలాగా సిమెంట్ విగ్రహమే కొంచెం దృఢంగా ఉండేలాగా చేయించామన్నమాట. అందుకని మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు కృష్ణయ్యకి కూడా స్నానం చేయించేసేస్తానండి. నాకు ఎప్పుడు కృష్ణయ్య మీద నీళ్లు పడంగానే నాకు అదే అనిపిస్తుంది, కృష్ణయ్య నీకు లాల పోసేస్తున్నాను చూసుకో అని అంటూ ఉంటాను. కళ్ళు మూసుకో నీళ్లు పడతాయి కంట్లో అని చెప్తూ ఉంటాను అనమాట అండి. నిజానికి మన చిన్ని కృష్ణయ్యని చూసినప్పుడల్లా అండి ఇంట్లో ఒక చిన్న బాబు తిరుగాడుతున్నట్లే అనిపిస్తూ ఉంటుందండి. ఆవరణలోకి వస్తే చాలు ఈ చిన్ని కన్నయ్య ముద్దులు ఒలుకుతూ కనిపిస్తూ ఉంటాడు కదండి, భలే ఆనందంగా అనిపిస్తుందండి. ఇంట్లోంచి ఏ మూల నుంచి చూసినా ఆయన కనిపిస్తూ ఉంటాడండి. ఈ రోజున చిలకలు రావటం గమనించానండి. ఈ మధ్యకాలంలో చిలకలు రావట్లే, అంటే వాటికి ధాన్యం ఎక్కడన్నా దొరికినంతసేపు చిలకలు రావండి. మళ్ళీ ఇక ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి అనమాట అని అర్థమైంది. ముందంతా కూడా రొబ్బల్ని నోట కరుచుకుని ఎగిరిపోతాయండి. తర్వాత వాటికి ధైర్యం చిక్కిన తర్వాత అప్పుడు ఈ కంకుల మీద కూర్చుని తింటాయి అనమాట. ఏదైతే ఏమైందండి, చిలకలు ఈ రోజు నుంచి వస్తున్నాయి, చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత పూజ గదిలోకి వచ్చేసరికి ఈరోజు కరెంటు లేదనమాట అండి. అలానే స్వామికి పూజ చేసుకుని నాలుగు పుష్పాలు పెట్టుకుని దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందిలేండి. అందులో మరి ఇంకొంచెం తైలం వడ్డిస్తాను. ఎందుకంటే మన వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుందన్నమాట, ప్రతిరోజు ఈ దీపమే వెలిగిస్తారా అని. అఖండ దీపం మాదిరిగా వెలుగుతూనే ఉంటుందండి. ఎందుకంటే సాయంత్రం స్నానం చేసిన తర్వాత మళ్ళీ తైలం వేస్తాను. ఉదయమే స్నానం చేసి పూజ గదిలోకి వచ్చి అన్నీ శుభ్రం చేసుకుని పువ్వులు మార్చి నీళ్లు మార్చి ప్రసాదం పెట్టి ఆ దీపంలో ఇంకొంచెం తైలం వేస్తే చక్కగా వెలుగుతూ ఉంటుందన్నమాట అండి. ఇక మా టిఫిన్ కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకుని కాఫీ తాగుదామని బయట కూర్చున్నామండి. నా కోసమనని ఇక గోవులు రావటం స్టార్ట్ అయిందండి. ఒక్కో రోజు పొద్దున్నే వచ్చేస్తాయండి, ఒక్కో రోజు ఈ టైంకి వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే గేట్ తీసి ఎప్పుడు కనిపిస్తే అప్పుడు వచ్చేస్తాయండి. వాటికి ఎలా తెలుస్తుందా అని అనుకుంటాను. అంటే బహుశా అట్లా ముందు నుంచి వెళ్తూ గేటు తీసుంటే లోనకి వస్తాయండి, గేటు వేసేసి ఉంటే అలా వెళ్ళిపోతాయేమో అని అనుకుంటాను. ఉదయమే వచ్చిన వాటికి తెలగపిండి పెట్టేస్తానండి. ఎందుకంటే పొద్దు పొద్దున్నే తెలగపిండి నానబెట్టి ఉంచుతాము. ఇగో ఈవిడికి తెలగపిండి ఇచ్చి మా వారేమో కాఫీ అడిగారు. ఆయనతో కాఫీ తాగుతూ నాలుగు కబుర్లు ఆడితే ఇక ఆ రోజు హ్యాపీగా గడుస్తుంది అన్నట్లు అనిపిస్తుందండి. మా ఫేవరెట్ ప్లేసు, మా కాఫీ కార్నర్ కూడా ఇక ఇదే అన్నమాట అండి. పొద్దున్నే ఆయన పేపర్ చదువుకునే ప్లేసు, నేనేమో ఆయనతో పాటు నాలుగు కబుర్లు ఆడుతూ కాఫీ తాగే ప్లేసు ఉయ్యాలలోనే అండి. వరండాలో ఉయ్యాల మీ అందరికీ కూడా చాలా ఇష్టం కదండి. మాకు కూడా చాలా ఫేవరెట్ ప్లేస్ అండి ఇది. రోజులో కొన్ని గంటలు ఈ వరండాలోనే, ఈ ఉయ్యాల్లోనే గడిచిపోతూ ఉంటుందండి నాకైతే. అఫ్కోర్స్ మా వారికి నాకు కొన్ని యుద్ధాలు కూడా ఇక్కడే జరిగిపోతూ ఉంటాయి అనుకోండి. మాట్లాడుకునేటప్పుడు ఎయ్యో ఒకటి వాళ్ళు ఎస్ అంటే మనం నో, మనం ఎస్ అంటే వాళ్ళు నో, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదా. అన్నిటికీ మించి ఉదయమే నేను మాట్లాడేటప్పుడు పేపర్ చదువుతుంటే మాత్రం నాకు పిచ్చ కోపం వచ్చేసేస్తుందండి. ఆ పేపర్ తీసి అవతల పడేసి నాతో మాట్లాడండి అంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే నాకున్న టైమే కొద్ది టైం అండి. ఎందుకంటే మిగతా అంతా నేను మళ్ళీ వీడియో పనిలోకో ఎడిటింగ్లోకో వెళ్ళిపోతూ ఉంటాను కదా. పేపర్ తీసేయండి అని లాగేసుకుంటూ ఉంటాను. మీకు డౌట్ రావచ్చు, మరి అంకుల్ గారికి కోపం రాదా అని. మా వారికి కోపమే రాదండి బాబు అసలు. నేనేమో కోపం కూడా ఒక ఎమోషను, అది కూడా ఉండాలి అంటూ ఉంటానండి. ఈ మధ్య ఆయనకి కోపం వస్తుంది కానీ అనవసరంగా వస్తూ ఉన్నదండి, అది కూడా ప్రమాదమే. నా వంట పనిలో నేను నిమగ్నమై ఉన్నానండి. ఏమంటే ఒక్కోసారి వంట ఇంట్రెస్ట్గా చేయాలని అనిపిస్తుంది, ఒక్కోసారి ఏమో ఏదో ఒకటి చేసి అవతల పడేద్దామని అనిపిస్తూ ఉంటుంది కదండి. ముఖ్యంగా ఖాళీగా ఉన్నప్పుడు ఒక వ్యాపకంలాగా పెట్టుకుని వంట చేసేటప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట అండి. కొంచెం ఇన్నోవేటివ్గా ఏదన్నా వండుదామని అనిపిస్తుంది.
ఇంతలోకి garagalu వస్తున్నట్లుగా చప్పుడు వినిపించింది అనమాట అండి. అంటే garagalu వచ్చేటప్పుడు ఒక రకమైన బాజాలను మోగిస్తారనమాట అండి.
అమ్మవార్ల కోసం అని చెప్పి చీరలు కూడా తెప్పించి ఉంచా. లాస్ట్ ఇయర్ నాలుగు అమ్మవార్లు వచ్చారండి, నాలుగు garagalu వచ్చినాయి. సరే ఇప్పుడు కూడా నాలుగు వస్తాయేమోనని నాలుగు చీరలు తెప్పించి ఉంచితే ఒక గరగ ఒక పోతురాజు మాత్రమే వచ్చారనమాట. ఒక గరగే వచ్చింది. మిగతా గరగలన్నీ అంటే వీధికి ఒకటి చొప్పున వెళ్ళినాయి అంటండి. సరే ఏ అమ్మవారు వచ్చినా ఆనందమేనండి. ఆ అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలే కానీ అంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి.
Garagalu వచ్చినప్పుడు ఒక చిన్న బిందెతో నీళ్లు వారపోస్తాం కదండి, అందులో కొన్ని నీళ్లు ఉంటాయి అన్నమాట. ఆ నీళ్లలో అమ్మవారికి పెట్టిన పసుపుని మనకు పళ్ళెంలో పెట్టిస్తారు. ఆ పసుపుని కొంచెం నీళ్ళల్లో ఇట్లాగనేసి పెరడంతా చుట్టుపక్కలంతా కూడా చల్లుతామన్నమాట అండి. అంటే ఏమి చెడు ఏమీ రాకుండా ఉండటం కోసం. వేప మండ ఉన్నదనుకోండి, వేప మండలో ముంచి కూడా జల్లుతారు. ఈరోజు వేప మండ లేదు కాబట్టి ఇదిగోండి ఇట్లానే పసుపు నీళ్ళని ఇల్లంతా మొత్తం మన చుట్టూ వరండాలోకి పెరడు అంతా కూడా ఆ పసుపు నీళ్ళని జల్లుతూ ఉన్నానండి. ఆ చల్లటం ద్వారా దుష్ట శక్తులు ఏమీ రావు అని మన పెద్దలు చెప్తారు కదా. అంటే బ్యాడ్ బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కూడా నశిస్తుంది సైన్స్ పరంగా చూస్తే అదన్నమాట అండి. అసలు అమ్మవారి ఉత్సవాలు, జాతరలు ఇవన్నీ వీటిల్లో ఎక్కువ శాతం ఏంటంటే అంటురోగాలు ప్రబలకుండా, బ్యాడ్ బ్యాక్టీరియా అటువంటిదేమీ డెవలప్ అవ్వకుండా ఉండే అంశాలే ఉంటాయండి ఎక్కువ. తల్లికి ఎక్కువ ధూపం వేయటం, పసుపు వాడటం, వేప మండలు వాడటం ఇవన్నీ కూడా ఇటువంటి ఆరోగ్య సూత్రాలు కలిపే ఉంటాయి అన్నమాట అండి. ఇంతలోకి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ డాక్టర్ గారు అయిన డాక్టర్ గోవింద్ బాబు గారు వారి అబ్బాయి వివాహం ఆహ్వానం పత్రం తీసుకుని వచ్చారనమాట అండి, పెళ్ళికి ఇన్వైట్ చేయటానికి. ఏమండి, డాక్టర్ గారికి మాకు స్నేహం మా మామగారు ఉన్నప్పటి నుంచి అండి. మా ఆడపడుచులందరి డెలివరీలు డాక్టర్ గారే చేశారు. సంధ్య డెలివరీ కూడా డాక్టర్ గారే చేశారు. రమ్య డెలివరీ నేను చేయలేదులేండి, వైజాగ్లో జరిగింది. మా భీమవరంలో ఫేమస్ గైనకాలజిస్టు అని చెప్పంగానే ఫస్ట్ పేరు డాక్టర్ గోవింద్ బాబు గారి పేరే చెప్తారండి. అలానే డాక్టర్ అమ్మగారు కూడా డాక్టరేనండి, అనురాధ గారు వారి మిస్సెస్ ఇద్దరు కలిపి నర్సింగ్ హోమ్ అనమాట అండి. డాక్టర్ గారు మొదట్లో గవర్నమెంట్ హాస్పిటల్లో చేసేవారు అనమాట అండి గైనకాలజిస్ట్గా. మా ఆడపడుచుల డెలివరీలు అంటే మా ఆడపడుచుల పిల్లలందరూ కూడా ఈయన చేతుల మీదే పుట్టారండి. నేను ఎప్పుడు డాక్టర్ గారితో అంటూ ఉంటానన్నమాట, వారు చాలా డెలివరీలు చేసి ఉంటారనమాట. సంవత్సరానికి ఒక వంద మందిని తక్కువలో తక్కువ వేసుకున్న వంద మందిని వేసుకుంటే గత నలభై ఏళ్ల నుంచి వారు సర్వీస్ చేస్తున్నారండి. అంటే ఈజీగా ఒక నాలుగైదు వేల మంది వారి చేతుల మీదుగా భూమి మీదకు వచ్చుంటారండి. నేను డాక్టర్ గారితో ఎప్పుడూను ఒక రికార్డు మెయింటైన్ చేయాల్సింది సార్ మీరు, అంటే ఎవరు పుట్టారు అని ఒక ఫోటో తీసుకుని వాళ్ళ వివరాలు ఇవన్నీ కూడా రాసి ఉంచితే, ఎవరికి డెలివరీ చేశారు అన్నది రాసి ఉంచితే ఒక రికార్డుగా ఉండేది మీకు అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను అనమాట అండి. అయ్యో మొదట్లో ఎవరో నాకు ఇలా చెప్పలేదమ్మా, అందుకనే నేను మెయింటైన్ చేయట్లేదు అని డాక్టర్ గారు నవ్వుతారు. చాలా మంచి మనసు అండి, బోళాబోళి వ్యక్తి అండి. డాక్టర్ గారిని ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరండి. అసలు ఆయన ప్రతి ఒక్కరిని పలకరించే తీరు కానీ వారి ట్రీట్మెంట్ చాలా గమ్మత్తుగా ఉంటుందండి. ఎవరిని భయపెట్టరు, చాలా ఈజీగా చెప్తారనమాట. అంతెందుకండి, సంధ్యకి ట్విన్స్ కదా, మేమైతే ఎంత భయపడిపోయామోనండి. ఇద్దరు ఇదేమో పొట్టిగా ఉంటుంది అని చెప్పి చాలా భయపడిపోయామండి. అలాంటిది చక్కగా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది ఏమీ కలగకుండా ట్విన్స్ ఇద్దరు చక్కగా పుట్టారు, సాకేత్ సౌమిత్ అండి. సంధ్యకైతే వాళ్ళ డాక్టర్ గారు అంటే ఎంత అభిమానమోనండి. వచ్చినప్పుడల్లా పిల్లలు వెళ్ళేటప్పుడు దారిలో అయినా సరే నర్సింగ్ హోమ్ దగ్గర ఆగి ఒకసారి డాక్టర్ గారిని పలకరించి, డాక్టర్ అమ్మగారిని పలకరించి మళ్ళీ ఇంటికి వస్తారనమాట అండి. అంత ప్రేమ అనమాట అండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఇప్పుడు హాస్పిటల్స్ అన్నీ ఎలా మారిపోయినాయి అండి, కానీ మా డాక్టర్ గారు డాక్టర్ అమ్మగారు చేసే సర్వీస్ మాత్రం ఇప్పటికీ మారలేదండి. అదే సర్వీసు, అదే ప్రేమ అభిమానాలండి. వారి అబ్బాయి వివాహానికి ఇన్వైట్ చేయడానికి వచ్చి వెళ్ళారనమాట అండి. ఇంతలోకి మా ఇంటి ఎదురుగుండా వాళ్ళు మావుళ్ళమ్మ తల్లి ప్రసాదం పంపించారనమాట అండి. ఏమంటే మావుళ్ళమ్మ తల్లి పులిహోర ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకనే రావటమే ఇదిగోండి గిన్నెలో వేసేసుకుని తినేస్తున్నాను. మా వీడియోల్ని టీవీలో పెట్టుకుని చూస్తూ ఏదన్నా తినటం నాకు అలవాటు అనమాట అండి. అంటే నేను తినే టైంలో చూస్తూ ఉంటాను అనమాట టీవీలో, ఎందుకంటే ఏమన్నా మిస్టేక్స్ అవి ఉన్నా నాకు క్లియర్గా కనిపిస్తాయి అనే ఉద్దేశంతో పెద్ద టీవీలో చూస్తూ ఉంటాను అనమాట అండి. ఇక మా భోజనాలు అయిన తర్వాత మా వారు బయటికి వెళ్ళారండి. కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అన్నట్టు నడుము వాల్చాను. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట. ఇంతకుముందు వచ్చిన వాళ్ళేనండి.
చెన్నైలో సత్యభామలో చదువుతున్న కార్తీక్ తన స్నేహితుడు ఇద్దరూను ఇంతకు ముందు కూడా వచ్చారండి. అంటే చదువుకునే పిల్లలు ప్రత్యేకించి నన్ను చూడటం కోసం వచ్చినప్పుడు నాకు భలే సంతోషంగా అనిపిస్తుందండి. వాళ్ళు ఇలా గేట్ తీసుకుని వచ్చారు కదా, ఆ గేట్ తీసుకున్నారు కదా, వాళ్ళ వెనకనే ఈ గోమాలక్ష్మి కూడా వచ్చేసింది అనమాట అండి. ఎందుకంత కంగారు? ఆగాలి ఆగాలి, కంగారు పడకూడదు.
అమ్మో!
ఇదిగో అయిపోయింది, వెళ్ళు ఇంకా వెళ్ళు.
అయిపోయినాయి.
వీళ్ళని చూసి మీరు గుర్తుపట్టి ఉంటారండి. కార్తిక్ వాళ్ళు ఇంతకు ముందు కూడా వచ్చారు. అలానే అప్పుడు వచ్చినప్పుడు మన మహాలక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి చక్కటి పాట పాడాడు. అలానే ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కంపల్సరీ నన్ను చూడటం కోసం వస్తున్నారండి. నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో. వాళ్ళు వస్తూ ఏ మొక్కలు కూడా తెచ్చారండి. అవి కూడా చక్కగా మేమే పాతేస్తామండి అని చెప్పి వాళ్ళే ఆ మొక్కల్ని నాటారు. అలానే నేను ఖాళీగా ఉన్నానని అటు ఇటు కలుపు తీస్తూ తిరుగుతుంటే వాళ్ళు కూడా మేము తోట పని చేస్తామమ్మా అని చెప్పి వాళ్ళు నాకు సాయం చేశారనమాట అండి. ఏమండి, ఇటువంటి పిల్లల్ని చూస్తే ఎంత ముచ్చటేస్తుందోనండి. వాళ్ళు ఇంజనీరింగ్ చదువుతున్నారు చెన్నైలో. అసలు వీళ్ళ ఊరు పెనుగొండ అన్నమాట అండి. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా కంపల్సరీ భీమవరం వస్తారు, నన్ను కలిసి వెళ్తారనమాట అండి. నా వీడియోస్ అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారనమాట. చదువుకునే పిల్లలండి, ఇంజనీరింగ్ చదివే పిల్లలు వాళ్ళు. అలానే కొంచెం బెంగగా అనిపించినా, లోగా అనిపించినా నా పాత వీడియోస్ అవన్నీ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటారంటండి. అలా చెప్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. అలానే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా చెప్తారట, అమ్మ వీడియోలు ఉంటాయి చూడండి, చాలా ప్లెజెంట్గా ఉంటాయి అని చెప్పి వాళ్ళు కొద్దిగా చికాకు పడినప్పుడు అప్పుడు నా వీడియోస్ని సజెస్ట్ చేస్తారంటండి. ఏమండి, నిజంగా అలా చెప్తే ఎంత ఆనందం కలుగుద్దోనండి. ఎందుకంటే నా వీడియో చూసి మీరు ప్రశాంతంగా ఫీల్ అవ్వాలి అంతే. అంతకు మించి గొప్ప అద్భుతాలు సృష్టించను, ఆ అభూత కల్పనలో ఉండవు నా వీడియోలో. మీరు ఒక మంచి సినిమాని చూసిన ఆనందం లేదా ఒక ప్రశాంతత కలిగితే నా వీడియో చూసినందువల్ల కలిగితే చాలు అని అనుకుంటానండి. పైగా నాకు బాగా అర్థమైన విషయం ఏంటంటే, నాలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే నా వీడియోలు నచ్చుతాయండి. అంతే కదా, నాలాంటి మెంటాలిటీ ఉంటేనే నాతో స్నేహం చేయగలరు, నాతో ట్రావెల్ చేయగలరు. ఇంచుమించు మనందరి ఆలోచనలు, ఆలోచన ధోరణి, ఇంట్రెస్టులు, ఫ్యూచర్ పట్ల అభిప్రాయాలు, ఫ్యామిలీ పట్ల మన మెంటాలిటీ, ఆలోచించే విధానం ఇవన్నీ ఒకేలా ఉంటాయండి. అందువల్లే మనం అందరం ఇంతలా కనెక్ట్ అయ్యాము. ఏమంటే సమాజం ఎలా ఉన్నదండి, ఏది మాట్లాడొచ్చు ఏది మాట్లాడకూడదు తెలియట్లేదు, ఎలా ప్రవర్తించాలి ఎలా ప్రవర్తించకూడదు తెలియట్లేదు. అసలు మనుషుల్లో ప్రశాంతత అనేదే కనపడట్లేదండి. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అనటమో, లేదా మన వలన ఎదుటి వాళ్ళు మాట పడటమో, ఇట్లా ఏదో ఒకటి జరిగి చికాకు పడుతూనే ఉంటున్నామండి. నా వీడియోలు మీకు అంతో ఇంతో స్వాంతన కలగజేస్తున్నాయి, ప్రశాంతతనిస్తున్నాయంటే అంతకు మించిన అదృష్టం ఏముంటుందండి.
అలానే వీళ్ళు ఉండంగానే మహాలక్ష్మి గోవు కూడా వచ్చేసరికి ఆ గోవును చూసి వీళ్ళు ఎంత మురిసిపోయారోనండి. అమ్మ మన ఇంట్లో ఈనింది కదా ఈ గోవు అనుకుంటా ఆ గోవును చూసి చాలా ఆనందపడ్డారండి. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత నుంచి వీడియో ఎడిటింగ్ చేస్తూ కూర్చున్నాను అనమాట అండి. ఏమంటే రోజు మొత్తంలో నా చేతిలో నా ఫోన్ అలానే ఉంటుందని చెప్పాలండి. ఎందుకంటే వీడియో తీసుకోవటం నేనే ట్రైప్యాడ్కి బిగిస్తాను అనమాట. ఎడిటింగ్ అన్నీ నేనే చేస్తాను కదా. ఇంచుమించు ఓ పది గంటలన్నా ఫోన్ వాడుతున్నానేమో అని అనిపిస్తుందండి. అలానే మధ్య మధ్యలో కొంచెం రిలీఫ్గా కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటానులేండి. ఇక ఇళ్ళమ్మట పువ్వులు వస్తే బయటకు వచ్చానండి. చక్కగా మాకు ఇళ్ళమ్మటే వస్తాయండి. ఇరవై రూపాయలు పెట్టి పువ్వులు కొనుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దేవుడికి పెట్టుకోవచ్చండి. గేట్ తీశాను కదా, ఈ బుడ్డి బుడ్డి బుడంకాయలు అందరూ వచ్చి ఉయ్యాలు ఊగటానికి వచ్చారండి. <laughs> ఈ పిల్లలందరికీ ఉయ్యాలంటే సరదా అనమాట. ఇటు వచ్చినప్పుడల్లా వచ్చి ఉయ్యాల ఊగి వెళ్తూ ఉంటారు. కృష్ణ పిల్లలు, అలానే వాళ్ళ కజిన్ సిస్టర్ అనమాట అండి. ఇది దివ్య, వీళ్ళిద్దరు పిల్లలు అనమాట. వాళ్ళు వీళ్ళు షాపింగ్కి వెళ్తే ఆ పిల్లలు ఇక్కడ ఆడుకోవటానికి వచ్చారనమాట అండి. <laughs> ఇక వాళ్ళు పిల్లల్ని తీసుకుని వెళ్ళిన తర్వాత స్నానం చేసి దేవుడికి దీపం వెలిగించుకుని ఒక అరగంట అలా దేవుడి ముందు కూర్చుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. నాయన ఈ మాత్రం ప్రశాంతంగా ఉండే జీవితాన్ని ఇచ్చావు, ఇంతకన్నా ఏం కావాలి తండ్రి అని భగవంతునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.